హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి హ్యాపీ సండే. సండే రోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో ఈరోజు
ఇలా చాలా స్పెషల్, మస్తు స్పెషల్ ఇది. ఇదే
అటుకులు చాయ్ నిమ్మకాయ. చాయ్ కనిపిస్తలేదు అసలు. అలా నేను నిమ్మకాయ ఎడిపోయింది అసలు, ఎటో దాచిపెట్టుకున్నట్టు.
నిమ్మకాయ వండుకుందానికి వేసుకున్నాం మరి.
పోజ్ చేసిన అటుకులు చాయ్, ఇది దీని కాంబినేషన్ మస్తు మంచిగా ఉంటది. బావ అయితే చాయ్లు వేసుకొని తాగుతాడు దాన్ని, కానీ ఈ మధ్యలో
నేను షాయి బంద్ చేసినా మళ్ళీ షాయి వచ్చింది ఇలా.
పది రోజుల చాయ్ బంద్ చేసింది మొత్తానికి. చక్కెర తింటలేడు. నేనైతే రోజు తాగుతున్నా, కానీ దీని కాంబినేషన్ మంచిగా ఉంటుంది అని చెప్పి తాగుదాం తాగుదాం అంటే పది నిమిషాలు బతలాడితే ఒప్పుకున్నాను అనమాట చాయ్ తాగడానికి. ఇష్టమే, ఇప్పుడు చాయ్లు వేసుకుని తాగడం ఇష్టమే, కానీ మనసు మొత్తం ఇట్లా కుదుపుకుంటుండు. ఓ చాయ్ పెట్టినాక వేసుకుని తాగుతానే అంటుండు. అలా వేసుకుని తాగిననుకో దబ్బ నడిచిపోతుంది బావ చాయ్ అటుకులు. నా ఏమో ఓడిపోయి నాకు అట్లా ఇష్టం ఉండదు. చాయ్ తాగని అటుకులు అన్న తినాలి, అటుకులు తిన్నాక చాయ్ అది ఇష్టం ఎవరి ఇష్టం వారిది అనుకో. ఇక ఇష్టం అదే ఇష్టం అంటున్నా నేను.
షాయి చల్లారుతుంది మరి. అసలు ఇలా తిండి పోటీ కాదు, షాయి పోటే, తాగుడు పోటీ, ఇలా తినే పోటీ కాదు.
చాయ్ ఏం కుండో ఏమో ఎంత గింతనే.
గిలాసులో పోసినావు పది రూపాయల షాయి. నువ్వెందుకురా పని లేక తింటుందట. ఈ పోటీలో లేదు, మా శ్రద్ధ పోటీలో లేదు, మేమే ఉన్నాం.
నేను లేను. మీరు చాయ్ పెట్టుకుని నేను చాయ్ పెట్టుకోలేను ఓన్లీ ఇంతే.
కొంచెం ఇట్లా ఆట వస్తే కొంచెం అదే కాదా దూరమైన మనకి అంతే ఏం లేదు తీయి.
ఎందుకు
ఓకే, ఇక ఇక మరి ఒలిగలుసరేమో. ఇవైతే ఇంచుమించు ఫస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కొలిసిన తర్వాత ఏం చేసిన మళ్ళీ పల్లీలు వేసిన, మళ్ళీ కొన్ని అటుకులు వేసిన, ఇంచుమించు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి.
ఉండే
చేరతాయే చేరతా
మళ్ళీ అటుకులు వేసినావా?
అయ్యో, ఇవి లెక్క పెడితే రెండు వందలు అవుతాయా?
కొన్ని అటుకులు వేసిన.
వద్దురా ఇక.
ఇక మరి ఇలా ఒలిగలుస్తామో ఏమో కానీ నాకు తెలియదు. కానీ చూపించి అసలు మొత్తం ప్లేట్ దాచిపెట్టుకుంటుండు. ఇక ఇక
మళ్ళీ ఇవి ఏంటంటే పోస్ట్ చేసిన తర్వాత సంచిలో ఎత్తి పెట్టినాము.
ఓ, ఏమైంది?
ఏమైంది రా, అట్లా పోయింది.
వస్తుంది వస్తుంది వస్తుంది. అయితే ఇదైతే పోజ్ చేసినది ఫుల్.
సంచిలో ఎత్తి పెట్టినాక మళ్ళీ ఒక భగవన్లో తీసి భగవన్లో మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ పరపర వేయించింది.
అసలు ఫస్ట్ పోజ్ చేసేటప్పుడు ఏంచి పోజ్ చేస్తే తినడానికి మంచిగా క్రిస్పీ ఉంటాయి, మంచిగా నమలు వస్తుంది. కానీ చాయ్లకు అట్లా మంచిగా ఉన్నాయని చెప్పి ఊతనే పోజ్ చేసిన నేను. ఇప్పుడు తింటప్పుడు కొంచెం అవి సరిగ్గా తిననీకి రాదు పో, ఇట్లా కొంచెం పెంచితే ఏంటంటే దగ్గరకు వచ్చి ఇట్లా ఇట్లా సురుసురు అయిపోతాయి. ఇట్లా అంటే సురుసురు అంటే అవైతే అట్లా గానే కావు, అట్లా నర ఉంటాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ తింటున్నాం కాబట్టి
క్రిస్పీగా అవుతాయి. వీరు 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 వీరు
మీకు నా చాయ్ నా
చాలా మళ్ళీ పళ్ళ గుచ్చుకోతాయి అని చెప్పి కొంచెం వేయించిన వేస్తే మళ్ళీ మంచిగా అయినాయి. ఇక మొత్తం మాట్లాడతలేవు, నేనే మాట్లాడుతున్నా, నన్నే అంటారు మళ్ళా.
నేను మాట్లాడే ఎవరైతే ఏముంది మాట్లాడేది కానీ నేను పోట్లాడుతున్నా మాట్లాడుతున్నా రైట్.
సరే తీగ
తిందాం ఇక వన్ టూ త్రీ తింటా తిందాం తిందాం.
అంతేనా? నిమ్మకాయ వండుకుంటావా? నేను నిమ్మకాయ విడిపోవద్దా అన్న, నిమ్మకాయ వేసిడు.
నేను ఏదైనా చేసుకుంటా, నీకెందుకు?
నేను చాయ్ వద్దంటే చాయ్ పెట్టిన, బావ నిమ్మకాయ వద్దంటే నిమ్మకాయ పెట్టిండు. సరే ఒకటి
నీ ఆవు పెట్టుకోకు, నువ్వు వేసుకోకు, కానీ నేను వండుకుంటా జర టేస్ట్ మంచిగా ఉంటుందని. Okay one two three start.
చూద్దాం టేస్ట్ అదరు.
ఏం కాదు మంచిగానే ఉంటుంది. ఇట్లా బయట అమ్ముతారు ఇట్లా అటుకులు, అది పేలాలు అమ్ముతారు చూడు, అది చాట్ చాట్ ఏమంటారు, చాట్ బజారా అదేమన్నా నాకు తెలియదు కానీ.
బురుగులు బురుగులు అంట ఏమో తీయ బుల బులగా అయినట్టే ఇలా పెళ్ళి.
పుల్ల పుల్ల మంచిగానే ఉన్నాయి, కారం కారం పుల్ల పుల్ల ఉప్పు ఉప్పు. ఇప్పుడు అవే అటుకులు అయితే ఇట్లా క్రిస్పీ ఉండకు, తినబుద్ధి కాకపోవు, అతుకును నోట. ఈ పుర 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 మంచిగా ఉన్నాయి.
ఏం చిత్తనే మంచిగా ఉంటాయి చాయ్ కానీ అట్లే చేసిన, డైరెక్ట్ చేసిన.
మొన్న చేసినప్పుడు ఎవరో కామెంట్ పెట్టారు గిట్ట ఏమని.
అయితే అంత ముందు సారి మేము ఎప్పుడు చేసుకున్నా ఏం చేస్తా, చాయ్లో వేసుకుంటే మంచి లేవన్నాడు బావ, అన్ని అందుకే డైరెక్ట్ చేసిన.
ఏం కాదు అట్లే.
ఆ వీడియోలు చెప్దామంటే మర్చిపోయినా అసలు.
ఈ అటుకులు తెల్ల అటుకులు అయితే తినబుద్ధి కాకపోవు కానీ పోసుకేసినాయి కాబట్టి తినొచ్చింది, లేకపోతే మళ్ళీ ఇంకా కష్టం అవు. మళ్ళీ షాయి పెట్టింది, అసలు నేను తాగొద్దు అనుకున్నా కానీ షాయి పెట్టింది, బతిలాడి బతిలాడి పెట్టింది, కానీ ఏమో తాగాలి ఇక. మళ్ళా ఇంకోటి ఏంటంటే ఈ అటుకులను మరబోసినాక ఏం చేసింది, మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ ఏం చేసినావు దీన్ని, మళ్ళీ మరబోసినావా, మళ్ళీ ఏంచింది అన్నట్టు.
ఏంచిన
ఏంచేసరికి కొంచెం క్రిస్పీగా అయినాయి.
మా శ్రద్ధ అయితే ఏం చంపించిన మొత్తం అవి టమాటా పడుతుంది, సంచి సామార్చిపోయింది ఎప్పుడో.
నమ్మలంగానే అవుతుంది. ఇవి నమ్మ నమ్మలొద్దు, సపరియాలి. ఇవి నమ్ములితే అతుకోతాయి నా
నమ్మదు మరి.
వస్తావు
నమ్మితే ఇవి నమ్ములితే అతుకోతాయి. అందుకే సపరి.
బకెట్ నీళ్ళు పోసుకొని దాని నిండా పోసుకోవాలి అటుకులు. కారం కారం ఉప్పు ఉప్పు మంచిగానే ఉన్నాయి అటుకులు అయితే. మళ్ళా దీంట్లో నిమ్మకాయ, ఇంకోటి ఏంటంటే నిమ్మకాయ మేము ఎప్పుడో కొనుక్కొచ్చినామన్నా ఇక జర అది చూస్తే మనసులో పడ్డది నాకు మొత్తం మీద. అందుకే మళ్ళీ ఇండ్లకు వండుకుందామని చెప్పి వండుకున్నాం. అసలు పేలాలకు అయితే బాగుంటాయి, ఇంకా ఉల్లిపాయలు కోసుకొని పేలాలకు వేసుకొని తింటే బాగుంటుంది అసలు. కానీ ఇలా జస్ట్ పిండుకొని చూద్దామని తీసుకున్నాం. అటుకులు
ఇష్టమైన తినకూడదు లావు, అది వేసుకోవద్దు అంతే.
బల్లి పట్టిస్తా, బల్లి పట్టిస్తా మళ్ళా.
ఊ అన్నం తిని తిని బోర్ కొడుతుందని ఇవి పెట్టినాం. ఇలా
నాకు ఇవి ఇవి తిని బోరే పడతలేదు.
మాట్లాడు ఏమైనా తింటాదనా? అమ్మే
ఇవి కూడా బోర్ కొడతాయి ఇక, ఇది కూడా బోర్ కొడతాయి ఇట్లా తింటే.
మమ్మీ సొంత కొడుకు
మళ్ళీ కూడా తినబుద్ధి కాదు.
ఈ మూడు సార్లు తిన్నట్టు ఒకటే సారి పెట్టుకున్నాం.
అసలు తినేటప్పుడు మాట్లాడడానికి ఛాన్సే ఉండదు, మాట్లాడడం కష్టం అవుతుంది. గెలవాలంటే, గెలవ ఓడిపోవాలంటే మాట్లాడాలి అన్నట్టు ఎక్కువ మాట్లాడద్దు.
అమ్మా
మస్తు.
నేను అయిపోతే నేను అంటే మొత్తం అనుకుంటున్నాను.
అసలు మా పాప ఇలా ఉందాం అనుకున్నది కానీ అటుకులలో పోటీలలో కానీ చాలామంది వద్దంటారు కదా, వద్దంటారు ఒకటి, మళ్ళీ ఆమె కూడా ఉండుడు ఎందుకు కొంచెం ఇబ్బంది అవుతుంది. తిండి పోటీ అంటే మనం పెద్దోళ్ళని చేస్తే ఏం కాదు కానీ మళ్ళీ చిన్నపిల్లల్ని చేసుడు కూడా ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి తినడం కష్టం అవుతుంది అని చెప్పి మేము నేను కూడా వద్దని చెప్పిన, అందుకే ఉండలేదు. కాకపోతే మేము తింటున్నామని చెప్పి కొన్ని తెచ్చుకొని తింటుంది పక్కకు కూర్చొని.
ఇవాళ అన్నం వండుకోము ఇక,
అన్నం బయలుదే.
అన్నం వండుకోవద్దు, ఒక పూట అయిపోయింది అట్లా. ఇది పెట్టుకో, ఇంత తిన్నాక అన్నం ఏం తింటాం ఇక? మనిషి అన్నోడు ఎవడు తినడు, నువ్వు తింటావు కదా, నువ్వు మనిషేనా?
అసలు ఈ అటుకులలో ఏమన్నా నీళ్ళు గీళ్ళు పోసుకొని తింటే మంచిగా ఉండదు.
అబ్బా
అసలు నేను నేను గిట్ట చక్కెర తినేటట్టు అయితే మంచిగా చక్కెర నీళ్ళు కలుపుకొని మంచిగా అలా పెట్టి మొత్తం పిండి పిండి విసికి అసలు అప్పదప్ప తింటే సరే మొత్తం అయిపో ఒక్కటి దెబ్బకు.
కోసానుకూలంగా మంచిగా ఉంటుంది అట్లా.
నేనే గెలుద్దును ఎప్పుడు అర్ధగంట ముందే. నిజానికి అయితే నేను అటుకులు చాయ్లో పోసుకొని తిందును ఎప్పుడన్నా చేసుకొని తింటే, ఇట్లాంటివి మర పోసుకొని తినడం అంటే టిఫిన్ లెక్క పని చేస్తాను అనమాట. మళ్ళీ స్పెషల్గా టిఫిన్ వండుకోవాలంటే కష్టమవుతుంది కదా, ఆమె కష్టాన్ని చూడలేక నేను అట్లా టిఫిన్లకు అటుకులు మరవేయమంట అప్పుడప్పుడు అంతే.
మళ్ళీ అంటారేమో అక్క నువ్వు నీళ్ళు తాగుతున్నా అక్క అంటారేమో.
అసలు నేను తాగొద్దు ఈ పోటీలో. అయిపోయింది కొంచెం పెడుతూ బాగా అవుతుంది, బాగా ఉంది కాబట్టి నేను పక్క పెట్టింది.
నువ్వే వద్దంటారు వాళ్ళ.
నేను ఏడనైనా ఎన్ని ఉన్నాయి, నీ ఎన్ని ఉన్నాయి, నేను అయిపోతున్నాయినా ఏమో అయిపోలేదు.
అవును మమ్మీ అయిపోతున్నాయి, మమ్మీ అయిపోతున్నాయి.
నేను మాట్లాడితే ఊరుకుంటా.
చాయ్ చల్లగా పోతుంది, నోట పోతుంది.
సాయి ముందర అటుకుంటారు, తర్వాత తాగితే
అని
అప్పటి నుంచి ఆకలి అవుతుంది నాకు పొద్దుటి నుంచి. కొంచెం తిందామని చెప్పి నేను అటుకులే తిన్నా ఫస్ట్. నాకు అటుకులే పెట్టింది ఈ పోటీకి అంటే ముందు. కానీ ఆయన అటుకులు తిన్నాక ఏం చేసింది మళ్ళీ, ఇప్పుడు కాంప నా పోటీ ఉంది ఛాలెంజ్ ఉంది చేద్దామని అన్నది. మళ్ళీ అవి తినుడు కాకముందే నేను తినేటి మళ్ళీ అవే తినాల్సి వచ్చింది. తిని తిని బోర్ కొట్టింది నాకైతే, యాస్ట్ వచ్చింది మొత్తం.
అడుక్కు ఎంత మంచి లాస్ట్ వస్తే మళ్ళీ ఉప్పిసం ఉంటాయి. ఎందుకే మరి ఇప్పుడు నేను ఉప్పు తక్కువ వేసిన సప్ప అయితే
అవి తినా అవి మమ్మీ నువ్వు తినా, అవి తినాల్సిందే. అప్పలు వేసుకుని
మొత్తం సంచి ముందే పెట్టుకో, సంచి పెట్టుకో, ముందే పెట్టుకో, అదే అంటున్నా.
పెట్టుకుంటా. అయినా సరే అవి మాత్రం
బోరు కొట్టేది అటుకుల మీద.
నేను రోజు తింటాను, నాకైతే బోరే కొడుతుంది.
అయిపోయినాయి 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 అయిపోయినాయి.
అవి తినా అవి
నేనే రా నేనే. అమ్మా అసలు నేను గెలిస్తే షాయి తాగాల్సి వస్తుందని అనుకున్నా, నేను కూడా భయపడ్డా. కానీ ఓడిపోతే
అంటే ఆ ఓడిపోతే తాగరా, అందుకే ఓడిపోయినావు.
ఓడిపోతే తాగుకున్నా సరే కదా, ఇక
అమ్మ లాజిక్ నాకు ఇప్పుడు అర్థమైంది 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 అర్థమైంది.
తిన్నా గెలుద్దామనేది తిన్నా. కానీ మధ్యలోకి వచ్చినాక ఆలోచన వచ్చింది, ఇగో నేను చక్కెర బంద్ చేసిన అంటే చక్కెర కొన్ని రోజులు ఒక రెండు మూడు వారాలు బంద్ చేసి చూద్దాము అని అనుకున్నా.
కానీ చాలా
ఏమన్నా తేడా వస్తుందా, ఫ్యాటు గీటు ఏమన్నా కరుగుతుందా, ఏమన్నా మంచిగా ఉంటుందా అని ఎనర్జీగా ఉంటామా అని చూద్దామని. నేను బంద్ చేసి ఇప్పటికి వారం దాటింది. ఈమె మళ్ళీ మధ్యలో పుల్ల పెడుతుంది చాయ్ తాగమని.
ఉప్పు చాయ్ ఉప్పు చాయ్ రాసు.
వద్దంటే ఇన్లే, సరే పెట్టు కాంతి చూద్దామా ఇంకో తాగుతూ తాగుదాం అనుకున్నా. మధ్యలోకి వచ్చినాక ఆలోచన వచ్చింది, నాకు వస్తలేదు, తినబుద్ధి అవుతలేదు ఎక్కువ. మళ్ళా ఓడిపోతే కూడా
మధ్యలాగా బాబాయ్ ఓడిచినాయి, మధ్యలో అయినాకనే ఓడవాలి, ఒప్పుకోవాలి. మధ్యలాగా బాబాయ్ ఓడిచినాయి,
ఓడిపోతే చాయ్ తాగకున్నా సరే కదా, అందుకే మధ్యలో కూడా తాగలే చాయ్కి.
అందుకే
అందుకే లాస్ట్ తాగుదామని అనుకున్నాను. ఎందుకంటే మధ్య లాస్ట్ తాగుదామని ఫస్ట్ అనుకోలే, కానీ మధ్యలో అనుకున్నా.
అయితే కావాలని ఓడిపోయింది ఇలా బావ. అయితే అంతే అంతేగా అంతేగా అంతే చాయ్
కాతి
కానీ మా తలనే ఆడిపోయింది చాయ్ తాగాని.
తాగాల్సిన ఓడిపోయింది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం,
ఏ అట్లా అట్లా ఏం లేదు, కావాలని ఓడిపోలే నేను.
హండ్రెడ్ పర్సెంట్ నిజం. చాయ్ తాగద్దని ఓడిపోయిండు, ఇది మాత్రం నిజమే.
కానీ ఏ ఆలోచనలు వచ్చినాయి కానీ ఓడిపోవాలనే ఆలోచన రాలేదు.
మా డాడీ నువ్వు ఉప్పు చాయ్ పోసుకుంటే అయిపోతుంది. ఉప్పు చాయ్
అటుకులు ఓడిచినాక చూద్దాం అనుకున్నాను నేను వెనక ముచ్చటగా, కానీ ఓడిపోతే బెటరే కదా.
నేను చెప్పలే మటన్ అయితే మా పీక్క కూడా బాగా గెలుస్తుంది, మటన్ కాదని చెప్పి ఈరోజు వెజ్ అని చెప్పి మళ్ళీ అలా ఇలా అట్లు కాబట్టి అంత
మటన్ అయ్యో స్వీట్ అయితే సేమియా అయితే మమ్మీ ఎప్పుడో ఓడిపోదు. మమ్మీ విడిచిపెట్టు సేమియా అయితే
నాకు సేమ్ నాకు స్వీట్ నచ్చదు. కానీ అట్లా ఏదో చిన్న పోటీది
చిన్నదా ప్లేట్ నిండా పెట్టినావు,
పెద్దది.
ప్లేట్ నీడ కానీ పెద్ద టాస్క్.
అర్ధ గంట తిన్నాం, అన్నం కంటే ఎక్కువ సేపు అయింది, టైం పట్టింది.
అన్న అన్నకంటే పెద్ద పెద్ద టాస్క్ ఇది, అన్నకంటే పెద్ద టాస్క్ ఇది సార్.
దవడలు కూడా వస్తున్నాయి అట్లనే మంచి మిగతాది నీళ్ళు పోసుకోవాలి నువ్వే.
నేను వద్దన్నారా నువ్వు తాగా నన్ను అంటావేంటే? నేను వద్దంటాను ఎప్పుడు వద్దన్నా అసలు. నీకు ఎప్పుడంటే నీళ్ళు తాగితే
నీళ్ళు లేకుండా పెట్టుకోవాలి ఇక నెక్స్ట్ టైం పోటీ నీళ్ళు లేకుండా పెట్టుకుంటాం ఇక. నీళ్ళు
నీళ్ళు తాగితే బాగా అన్నం తినరాదు. ఇప్పుడు నేను నీళ్ళు తాగకపోతే నాకు ఇట్లా తినరాదు, నీళ్ళు తాగింది అనుకో అన్నం తినరాదు అట సక, అసలు అన్నం కూడా తినడు బాగా,
అయినా కడుపు నిండుతుంది నీళ్ళకే.
అందుకే నీళ్ళు తాగడు. అది మెయిన్. అవ్వ నీకు తాగబుద్ధిగా కాదు, తాగితే తినలేదు కా ఓడిపోతుంది అని చెప్పి అట
ఏ నాకు అయినా తాగలేను ఇంట్రెస్ట్, నాకు ఎప్పుడు అలవాటు లేని పని అది.
అట్లా.
కాబట్టి అది మ్యాటర్ అయితే. మళ్ళీ గెలిచింది ఇవాళ. మొన్న పోయినసారి నువ్వే గెలిచినావా?
ఏ ఇల్లు నువ్వే గెలిచినావు, నేను ఓడిపోయినా.
ఇడ్లీ నేను గెలిచిన. ఇక అటుకులలో
ఈరోజు ఓడిపోవాలని ఓడిపోయినావు తీయే, నాకు అర్థమైంది. చాయ్ తాగాల్సి వస్తేనే ఓడిపోయినావు.
అవును మళ్ళా
మరి చాయ్ ఎందుకు పెట్టినావు? ఒకసారి చాయ్ పెట్టు అవసరమా? చెప్పు చెప్పు మీరే చెప్పు, చాయ్ పెట్టు అవసరమా? దానికి బదులు ఏమైనా పెట్టచ్చు కదా.
మంచి ఇష్టం కదా అందుకే
నీకా నాకా చాయా?
చాయ్కి అట్ల కాంబినేషన్ మంచిగా ఉంటుంది కదా, నాకు ఇష్టం. చాయ్ తాగినా అటుకులు తినక చాయ్ తాగడం ఇష్టం, కానీ చల్లారిన చాయ్.
చల్లారింది. మరి ఎందుకు పెట్టుకున్నావు అంతసేపు చాయ్?
మా శ్రద్ధ వీళ్ళు పొద్దుంచి అటుకులు తింటుంది తెలుసు, మొత్తం అట్ల పిచ్చిది అయిపోయింది. ఇక
తారం చేసి అటుకులు తింటుంది. మావాడైతే వీరు చూస్తుంది.
నేనైతే డాడీ చాయ్ తాగుతున్నా.
అవి చూస్తుంది బొమ్మలు.
ఓకే,
ఓకే ఇది ముచ్చట.
ఇది ముచ్చట, ఇయ్యాలటి ముచ్చట. నా జోలలో కూడా పడ్డాయి అటుకులు.
రేపటి ముచ్చట ఏం ముచ్చట? రేపటి ముచ్చట
బాయ్
రేపు సోమవారం ముచ్చట, రేపు సోమవారం గదే ముచ్చట. Okay bye. రేపు.
బాయ్ చెప్పింది వాడు చూసినప్పుడు చెప్పింది బాయ్.
రేపటి ముచ్చట రేపు.